శరన్నవరాత్రి ఉత్సవాలు విశాఖలో ఘనంగా కొనసాగుతున్నాయి. శ్రీ కనక మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారు ఆదిలక్ష్మిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
ఈ రోజు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం కావడంతో విశాఖ వాసుల కొంగు బంగారం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో మరి అమ్మవారు భక్తులందరికీ కూడా వివిధ రూపాల్లో దర్శనమిస్తుంది. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఎలాగైతే రోజుకొక రూపంలో భక్తులకి దర్శనమిచ్చు కరుణిస్తూ ఉన్నారో అలాగే అదే రూపంలో ఇక్కడ విశాఖ కనక మహాలక్ష్మి అమ్మవారు కూడా రోజుకొక రూపంలో భక్తులకి దర్శనమిస్తూ ఈ నవరాత్రులు కూడా ప్రత్యేకమైన పూజలు, కుంకుమ పూజలు, విశేషమైన ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లని కూడా చేశారు. ఈ రోజు అమ్మవారు ఆదిలక్ష్మిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తుంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులంతా కూడా వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రజలంతా కూడా ఎంతో విశేషంగా అమ్మవారిని ప్రత్యేకంగా ఈ రూపాల్లో దర్శించుకొని తరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు అమ్మవారు కనక మహాలక్ష్మి అంటేనే కనకం అంటేనే బంగారం, అంటే ప్రజ్వరిల్లే తల్లిగా అమ్మవారిని అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వయంగా స్వయంభువుగా అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. అమ్మవారు ఈ రోజు భక్తులందరికీ కూడా చేతిన కమలాన్ని ధరించి మరి కనకపు కాంతులతో అమ్మవారు అందరినీ కూడా ఆదిలక్ష్మి అమ్మవారి రూపంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ కరుణిస్తూ ఉంది. అయితే ఇక్కడ ప్రస్తుతం నాతో ఆలయ అధికారులు ఉన్నారు. ఈ నవరాత్రులు ఎలాంటి పూజలు ఇక్కడ జరుగుతున్నాయి, అలాగే అమ్మవారి అలంకారాల యొక్క విశేషత ఏంటి అన్నది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, అమ్మవారికి ఈ నవరాత్రులు కూడా విశేషమైన పూజాది కార్యక్రమాలు అలాగే అలంకారాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా దర్శించుకుంటూ ఉన్నారు. మరి నవరాత్రి మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయి, మీరు ఇక్కడ చేస్తున్న ఏర్పాటు?
చాలా బాగా జరుగుతున్నాయండి. భక్తులందరికీ నమస్కారం. ముందుగా భక్తులందరి అవసరాలు వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకుని వెళ్లేందుకు తగిన ఏర్పాట్లు అన్నీ చేయటం జరిగింది. వారికి తీర్థప్రసాదాలు, మంచినీరు అన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఈరోజు మొట్టమొదటి అలంకారం ఆదిలక్ష్మి అవతారం. ఉదయం ఈ స్థానిక ఎమ్మెల్యే వారు వచ్చి జ్యోతి ప్రజ్వలనతో మొదలుపెట్టారు. అప్పటి నుంచి నిరంతరాయంగా కుంకుమ పూజలు, భక్తులకు దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఈ 9 రోజులు 9 రకాల అలంకారాలు ఉంటాయి. ఆఖరి రోజు దసరా రోజు అమ్మవారికి స్వర్ణ కవచ అలంకారం ఉంటుంది. ఈ 9 రోజులు 9 అలంకారాలు ఉభయదాతలే చేస్తున్నారు. ఇక్కడ భక్తుల ద్వారానే జరుగుతోంది. అదొక విశేషం. భక్తుల ద్వారానే ఇక్కడ 9 రోజులు 9 అలంకారాలు జరుగుతున్నాయి. మూలా నక్షత్రం రోజున సరస్వతి విద్యాలక్ష్మి అలంకారం ఉంది. ఈ భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శనం తీసుకుని మేము ఇచ్చే తీర్థప్రసాదాలన్నీ స్వీకరించి అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా మీ ద్వారా భక్తులకి మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ మనం చూడొచ్చు, అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులందరినీ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా వాళ్ళంతా కూడా అమ్మవారిని దర్శించుకుని వెళ్లేదానికి ప్రత్యేకంగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ప్రతిరోజు కుంకుమ పూజలకు ఏర్పాట్లు చేశారు. ఎక్కడ చూసినా కూడా అమ్మవారి మహిమాన్వితమైన రూపాన్ని దర్శించుకుని భక్తులంతా కూడా ఎంతో తన్మయత్వంతో వాళ్ళంతా కూడా పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే అమ్మవారి దర్శనాన్ని కూడా పూర్తిగా వాళ్ళంతా కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఈ అమ్మవారు మూల విరాట్ని తాకి నేరుగా పూజలు చేసుకునే అమ్మవారిగా ఇక్కడ అమ్మవారు కీర్తింపబడతారు. కానీ ప్రస్తుతం నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష అలంకారాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా కేవలం అమ్మవారిని ఈ ప్రత్యేకమైన అలంకారాల్లో దర్శించుకుని మాత్రం వెళ్లే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ రోజు ఆదిలక్ష్మిగా అమ్మవారు భక్తులకి దర్శనమిస్తూ ఉంది. మనం చూడొచ్చు, దేదీప్యమానంగా వెలిగిపోతున్న అమ్మవారి రూపాన్ని, ఆ పసుపు వర్ణంలో అమ్మవారి నుదుటిన ఆ కుంకుమని అందరూ కూడా తిలకిస్తూ ఆ పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా కుంకుమ పూజతో అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన కుంకుమ పూజలను కూడా ఇక్కడ ఎంతో విశేషంగా జరిపిస్తూ ఉన్నారు. ఈ 9 రోజుల పాటు ఎలాగైతే విజయవాడ దుర్గా ఆలయంలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు, అమ్మవారి దర్శనాలు జరుగుతాయో అదే మాదిరిగా విశాఖ వాసుల కొంగు బంగారం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో కూడా భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలతో పాటు కుంకుమ పూజలు, విశేషమైన పూజా కార్యక్రమాలతో పాటు రోజుకొక అలంకారంలో భక్తులందరికీ కూడా అమ్మవారు దర్శనమిస్తుంది. దీంతో ఇక్కడ భక్తులందరూ కూడా అమ్మవారిని ప్రత్యేకమైన అలంకారాల్లో చూసి తరిస్తున్నారు. మొత్తానికి విశాఖపట్నం అంతా కూడా నవరాత్రి ఉత్సవాలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.